హాయ్ అండి, welcome to AR vlogs Telugu. ఇవాళ చేపల పులుసు ఏ విధంగా చేయాలో చేస్తున్నాను అనమాట. అది కూడా మా అమ్మ స్టైల్లో. మా అమ్మ ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తుంది, కాకపోతే నేను కొద్దిగా చేంజ్ చేసి నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మంచి చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది అనమాట. రెసిపీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం చేపల పులుసు పెట్టాలన్నా ఫ్రై చేయాలన్నా మెయిన్ ఇంపార్టెంట్ చేపలు ఫ్రెష్గా ఉంటేనే కర్రీ అయినా సరే ఫ్రై అయినా సరే చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమని మీరు వీలైనంత వరకు ఫ్రెష్ చేపలని తీసుకోండి అనమాట. చేపల్ని తీసుకున్న తర్వాత దాంట్లో నీచు వాసన పోవాలంటే ముందు కొద్దిగా నిమ్మరసం ఉప్పు వేసి మంచిగా వాష్ చేయాలన్నమాట. వాష్ చేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా వాటర్ ఉప్పు పోసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్తే మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాంట్లోనే వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. మనం కర్రీకి కావాల్సిన మసాలా అంతా ఫ్రై చేసేలోపు ఆ చింతపండు నానిపోతుంది. ఇప్పుడు చేపల పులుసు కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం 5 లవంగాలు, 3 యాలకులు, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర అండ్ అలాగే 1 స్పూన్ గసగసాలు వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని ఓన్లీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి, ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక 3 స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత 2 లేదా 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను మంచిగా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుందన్నమాట ఉల్లిపాయలని. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందులోనే గ్రేవీ కూడా మంచిగా చిక్కగా వస్తుందన్నమాట. అందుకోసమని ఉల్లిపాయలు మంచిగా ఎక్కువ తీసుకొని చేసుకోండి. ఇప్పుడు ఇంకా డ్రై రోస్ట్ చేసుకున్న వాటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అండ్ అలాగే వాటర్ అన్నిటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, నేనైతే 3 టేబుల్ స్పూన్స్ కారం వేసాను అనమాట. మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇంకా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట పేస్ట్. అయితే ఇందులోనే మా అమ్మ పల్లీలు వేస్తుంది అనమాట. నేను పల్లీలు ఒక్కటి స్కిప్ చేసి మొత్తం టోటల్ ప్రాసెస్ మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తాను. కాకపోతే పల్లీలు మాత్రం వేయలేదన్నమాట. మా అమ్మ సేమ్ యాజ్ it is ఇలాగే చేసింది కాబట్టి నేను కూడా ఇలాగే చేస్తున్నాను. నాకు ఇంతకు ముందుకు యూట్యూబ్లో చూసి చాలా రెసిపీస్ ట్రై చేశాను అనమాట చేపల కూరలో. కాకపోతే ఒక్కటి కూడా సక్సెస్ అవ్వలేదు. లాస్ట్ ఫైనల్గా మా అమ్మ స్టైల్లో చేస్తేనే నాకు కుదిరింది కాబట్టి నేను ఎప్పుడు చేసినా ఇంకా అలానే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మనకి ఇక చేపల పులుసులోకి మసాలా అయితే రెడీ అయిపోయింది అనమాట. మనం ఇప్పుడు చేపల పులుసు ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని దాంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటి తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది. అలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్ని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇంకా మన కన్సిస్టెన్సీకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వాటర్ ఎలా అంటే మన గ్రేవీకి తగినంత, కొంతమంది చిక్కగా ఇష్టం, కొద్దిమందికి పులుసుగా ఇష్టం అనమాట. నేను మీడియంగా చేశాను అనమాట. అంత పులుసులా కాకుండా అంత గ్రేవీలా కాకుండా మీడియంగా చేశాను. వాటర్ మీ కన్సిస్టెన్సీకి తగినంత పోసుకొని కొద్దిసేపు మరలనివ్వాలన్నమాట. నాకు చేపలంటే పెద్దగా ఇష్టం ఉండదు, ఇప్పటికి కూడా పెద్దగా ఇష్టం ఉండదు. కానీ దీంట్లోని గ్రేవీ మాత్రం చాలా ఇష్టం అనమాట. చిన్న ఉన్నప్పుడు పక్కకు తీసి పెట్టమని ఊకే అడిగేదాన్ని మా అమ్మని, అంత ఇష్టం అనమాట ఈ గ్రేవీ అంటే. నాలాగా మీరు కూడా చేపలను వదిలేసి గ్రేవీ తినే వాళ్ళు ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి, చూద్దాము. ఇంకా 5 to 10 minutes బాగా ఉడికించామంటే మనకి ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఈ విధంగా తేలిందంటే గ్రేవీ మంచిగా సెట్ అయిందని అర్థం అనమాట. చూసుకున్న తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోయిందని అనుకుంటే ఆ టైంలో చేప ముక్కల్ని ఈ విధంగా సదురుకోవాలన్నమాట. సదురుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కాసేపటి తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర ఇలా కలపాలన్నమాట. చెంచా మాత్రం అస్సలు పెట్టవద్దు, గరిట పెట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ఫైనల్ గా కొద్దిగా కొత్తిమీర, ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే మనకు చేపల పులుసు అనేది రెడీ అవుతుంది అనమాట. మంచిగా చాలా బాగా వచ్చింది అనమాట. ఈసారి మా ఆయన ఎప్పుడు చేసినా ఇలానే చాలా బాగుందని అన్నాడు అనమాట. ఇంతకు ముందు చేసినప్పుడు అంత టేస్టీగా లేదు, ఈసారి చాలా పర్ఫెక్ట్ గా కుదిరింది. మీరు ఈ కొలతలతో చేస్తే పక్కా సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుంది అనమాట. నాకు చేపల పులుసు రాదని ఒక రిగ్రెట్ ఉండేది అనమాట. ఈసారి చేస్తే పర్ఫెక్ట్ గా కుదిరింది కాబట్టి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలా ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయాలనుకుంటే పక్కా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ లో కూడా చెప్పండి, చూద్దాం ఎంతమందికి మంచిగా సక్సెస్ అయిందో. అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.